Balakrishna వారసుడిగా సినీ రంగ ప్రవేశం చేయబోతున్న తనయుడు మోక్షజ్ఞ సినిమాల్లో ఎలా నటిస్తాడో, ఎలా డాన్స్ చేస్తాడో అంటూ ఇప్పటి నుండే బాలయ్య అభిమానుల్లో చర్చ కొనసాగుతుంది. స్వతహాగా ఎంతో పెద్ద కుటుంబం నుంచి వచ్చే యువకులు కొంత యాటిట్యూడ్ చూపిస్తారు. ఈ రోజుల్లో పబ్ దగ్గరో ఫ్రెండ్ దగ్గరో గతంలో జరిగిన సంఘటనలు ఇలాంటి సమయాల్లో వైరల్ అవుతుంటాయి. కానీ ఇప్పటి వరకు మోక్షజ్ఞకు సంబంధించిన వీడియోస్ కానీ News కానీ బయటకు రాలేదు. అది ప్రస్తుత సోషల్ మీడియా రోజుల్లో. అందుకే మా మోక్షజ్ఞ మంచి బాలుడనే సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నారు అభిమానులు. చూడడానికి సైలెంట్గా మొహమాటస్తుడిగా మోక్షజ్ఞ కనిపిస్తున్నప్పటికీ ఒక్కసారి కెమెరా ముందుకు వచ్చేటప్పటికీ సింహంలా గర్జిస్తాడంటున్నారు బాలయ్య ఫ్యాన్స్. పైగా దానికి తగ్గ ఉదాహరణ కూడా చెబుతున్నారు. తేజ సజ్జా లాంటి సాధారణ యువ హీరోని హనుమాన్ చిత్రంలో సూపర్ మ్యాన్ క్యారెక్టర్లో చూపించి అదరకొట్టినప్పుడు మోక్షజ్ఞ లాంటి కుర్రాడిని ఇంకెలా చూపిస్తాడో, అలా ఇలా కాదు అంతకు మించి అంటూ మంచి హైప్లో ఉన్నారు. దానికి తగ్గట్లే మోక్షజ్ఞ లుక్ కూడా స్లిమ్గా తయారయ్యి పోటీకి సై అన్నట్లుగా తన ఉద్దేశ్యం చెప్పకనే చెప్పాడు. ఇదిలా ఉంటే బాలకృష్ణ హిట్ చిత్రాల్లో ఏ Movie రీమేక్ చేస్తే బాగుంటుంది, ఏ మూవీకి సీక్వెల్ నిర్మిస్తే బాగుంటుంది అని చర్చ కూడా కొనసాగుతుంది. కాకపోతే మొదటి చిత్రం రిలీజ్ అయ్యాకే మిగిలిన విషయాలు ఫైనల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మోక్షజ్ఞ ప్రస్తుత ట్రెండ్కు తగ్గట్లు క్లాస్ టచ్తో కూడిన చిత్రాలు తీయాలనుకున్నప్పటికీ ఫ్యాన్స్ను దృష్టిలో ఉంచుకొని మాస్ చిత్రాలలో నటించే అవకాశం లేకపోలేదు. బాలయ్య ఫ్యాన్స్ మాత్రం మాస్ చిత్రాలే కావాలంటున్నారు. మరికొన్ని రోజుల్లో ఈ విషయాలపై Movie టీం మంచి అప్డేట్తో ముందుకు రానుంది. అప్పుడే అన్ని విషయాలు వెల్లడి కానున్నాయి. అది కూడా ఎంతో దూరంలో లేదు.